రెండు వేల పద్నాలుగులో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ప్రజలకు నిరంతరాయంగా విద్యుత్ ఇచ్చేందుకు తెలంగాణ శాసనసభ ఐదవ రోజు సమావేశాలు ఈ ఉదయం ప్రారంభమయ్యాయి. విద్యుత్ శాఖపై చర్చను ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వం విద్యుత్ రంగాన్ని నిర్వీర్యం చేసిందని అన్నారు. విద్యుత్ అవకతవకలపై కమిషన్ వేసి దర్యాప్తు చేస్తున్నామని అన్నారు. రాష్ట్ర విభజన సమయంలో అధిక విద్యుత్ను తెలంగాణకు యూపీఏ ప్రభుత్వం కేటాయించిందన్నారు. జనాభా ప్రాతిపదికన కాకుండా అవసరాల మేరకు విద్యుత్ కేటాయించారని తెలిపారు. అనంతరం కేసీఆర్ ప్రస్తావన తీసుకువచ్చి సభకు రానప్పుడు కేసీఆర్ కు ప్రతిపక్ష హోదా ఎందుకు, ప్రతిపక్ష హోదా కేసీఆర్ కాకుండా వేరే వారు తీసుకోవాలని సూచించారు. కోమటిరెడ్డి వ్యాఖ్యలపై జగదీష్ రెడ్డి స్పందించారు. రెండు వేల పద్నాలుగు జూన్లో అధికారంలోకి వచ్చి నవంబర్ నాటికి ఇరవై నాలుగు గంటల కరెంటు ఇచ్చామని అన్నారు. దాదాపు తొంభై వేల కోట్ల రూపాయలు పెట్టి విద్యుత్ సరఫరా వ్యవస్థను బలోపేతం చేసినట్లుగా చెప్పారు. వినియోగం ఆధారంగానే విభజన సమయంలో రాష్ట్రానికి విద్యుత్ను కేటాయించారని అన్నారు. తమ ప్రభుత్వంలోనే విద్యుత్ వినియోగం పెరిగిందని వెల్లడించారు. అప్పులు చేయకుండా అభివృద్ధి ఎలా సాధ్యమవుతుందని అన్నారు. అప్పులు చేస్తున్నామని ఆనాడే స్వయంగా కేసీఆర్ అసెంబ్లీ వేదికగా చెప్పారని గుర్తు చేశారు. తరచూ తాము అప్పులు చేశామని ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు ప్రయత్నం చేయొద్దని హితవు పలికారు.
గత ప్రభుత్వం పదేళ్ల కాలంలో చేసిన నిర్వాకం వల్ల ఏ విధంగా అయింది అని కూడా చెప్పింది. కానీ వాళ్ళకి నచ్చట్లేదు. కానీ కొన్ని వాళ్ళు నిర్లక్ష్యంగా బాధ్యతారహితంగా తీసుకున్న నిర్ణయాల వల్ల ఈరోజు పవర్ సెక్టర్ అంతా డోల్ డ్రమ్స్లో అయిపోయింది. అది గత మనం ఫస్ట్ అసెంబ్లీ సెషన్లో కూడా శ్వేతపత్రం ప్రభుత్వం పవర్ పవర్ మీద బాగా క్లారిటీ ఇచ్చింది, ఇరిగేషన్ ప్రాజెక్ట్స్తో పాటు. అధ్యక్ష, పదే పదే వాళ్ళు చెప్తుండ్రు రైతులకు మేము ఉచిత కరెంట్ ఇచ్చినామని చెప్పేసి. రైతులకు ఉచిత కరెంట్ అనే కాన్సెప్ట్ ఇంట్రడ్యూస్ చేసింది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టాన్ని రూపకల్పన చేసినప్పుడు విద్యుత్ ఉత్పత్తి విషయంలో రాష్ట్రం ఏర్పడిన నాటికి తెలంగాణలో సంక్షోభం ఏమన్నా విద్యుత్ రంగంలో రావచ్చని చెప్పి దృష్టిలో పెట్టుకొని fifty three point eight nine Telangana రాష్ట్రానికి విద్యుత్ విభజన చట్టంలో న్యాయం జరగాలని చెప్పి చేయడం జరిగింది అధ్యక్ష. ఆ చర్యల వల్ల యూపీఏ ప్రభుత్వం పునర్విభజన చట్టంలో ప్రత్యేకంగా విద్యుత్ రంగంలో మనం తెలంగాణకు అన్యాయం జరగొద్దని చెప్పి జనాభా నిష్పత్తిని కాకుండా ప్రత్యేకంగా విద్యుత్ రంగాన్ని దృష్టిలో పెట్టుకొని ఆనాడు తీసుకున్న చర్యల వల్ల పద్దెనిమిది వందల మెగావాట్ల కరెంటు అదనంగా మనకు తెలంగాణ రాష్ట్రానికి వచ్చింది అధ్యక్ష.
కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఆరు వేల యాభై ఎనిమిది మెగావాట్లు యాడ్ చేస్తూ ఆరు వేల నూట ముప్పై రెండు మెగావాట్లు ఒకటి ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నాటికి మేము తీసుకొచ్చింది అధ్యక్ష.
పీక్ డిమాండ్ అధ్యక్ష ఆనాడు ఐదు వేల ఆరు వందల అరవై ఒకటి మెగావాట్లు, కానీ మేం ఇచ్చిన పీక్ డిమాండు పదిహేను వేల నాలుగు వందల తొంభై ఏడు మెగావాట్ల అధ్యక్ష. గ్రిడ్ కన్జంప్షన్ గ్రిడ్ కన్జంప్షన్ నిన్న వారు చెప్పిన లెక్క ప్రకారం మిలియన్ యూనిట్లలో రెండు ఆరు రెండు వేల పద్నాలుగు నాడు మీరు ఇచ్చింది నూట ఇరవై ఎనిమిది మిలియన్ యూనిట్లు, నూట ఇరవై ఎనిమిది మిలియన్ యూనిట్లు. మేము ఆ రోజు అడిగిన వారు చెప్పేటప్పుడు నేను ఇరవై మూడు ఇరవై రెండుకు ఇరవై మూడు ఇరవై నాలుగుకు నేను చూపిస్తున్న తేడాని వారు చెప్తున్నప్పుడు విద్యుత్ శాఖ మంత్రి గారు, ఆర్థిక మంత్రి గారు, నేను అడిగిన ఒకసారి పద్నాలుగు చెప్పండి కానీ వారు చెప్పలేదు. ఇప్పుడు నేను చెప్తున్నా రెండు వందల తొంభై ఏడు పాయింట్ ఎనిమిది తొమ్మిది మిలియన్ యూనిట్ల అధ్యక్ష కేసీఆర్ గారి నాయకత్వంలో ఈ రాష్ట్ర ప్రజలకు అందించిన విద్యుత్తు నూట ఇరవై ఎనిమిది నుంచి రెండు వందల తొంభై ఏడు పాయింట్ ఎనిమిది తొమ్మిది తీసుకొచ్చినాం అధ్యక్ష. ఈ పర్ క్యాపిటల్ కన్జంప్షన్ ఇప్పటి కూడా వాళ్ళ అన్ని రాష్ట్రాల కంటే ఎంత ముందుకు వచ్చామో ఒక్కసారి చూస్తే ఆనాటికి పదకొండు వందల తొంభై ఆరు యూనిట్ల అధ్యక్ష, కిలోవాట్స్ అధ్యక్ష పర్ క్యాపిటల్ కన్జంప్షన్. మేము దిగిపోయిన నాటికి రెండు వేల మూడు వందల నలభై తొమ్మిది అధ్యక్ష, రెండింతలకు పైన పెరిగినాం అధ్యక్ష. దేంట్లో చూసినా హండ్రెడ్ పర్సెంట్ డబుల్ ఉన్నాం అధ్యక్ష, దేంట్లో చూసినా సరే అధ్యక్ష. అట్లాగే ఒక్క ట్రాన్స్ఫార్మర్ అయ్యలే, ఒక్క పోల్ రాలే, ఒక్క వైర్ రాలే, రాని పరిస్థితి ఇవ్వాలి అధ్యక్ష, అవ్వాలి కాదు.